janasena party అధ్యక్షులు కొణిదెల pwankalyan ఆదేశాల మేరకు పార్టీ శ్రేణులకు క్రియాశీల సభ్యత్వ కిట్లను అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు janasena party విధి విధానాలు, pwankalyan కార్యకర్తల కోసం తీసుకునే జాగ్రత్తలను వివరించారు. ప్రతి ఒక్క వాలంటీర్ చాలా బాగా పనిచేసి సభ్యత్వాల నమోదు చేశారని ప్రశంసించారు. ఇదే ఉత్సాహంతో పార్టీ పటిష్టం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. కిట్లను అన్ని గ్రామాల్లో నమోదిత కార్యకర్తలకు అందజేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పార్టీ కార్యాలయ సభ్యులు, జీలుగుమిల్లి మండల పార్టీ అధ్యక్షులు, కొయ్యలగూడెం మండల పార్టీ అధ్యక్షులు, janasena party క్రియాశీల సభ్యత్వ వాలంటీర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పోలవరం నియోజకవర్గంలో నియోజకవర్గ ఆఫీసులో ఈరోజు janasena party క్రియాశీలక సభ్యత్వ కిట్లను వాలంటీర్ల రూపంలో ఎవరైతే ఇన్సూరెన్స్ చేయించుకున్నటువంటి వారికి అందించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి pwankalyan గారి యొక్క సెంట్రల్ టీం రోజు పోలవరం నియోజకవర్గం ఇచ్చేసి ఈ వాలంటీర్స్ సంబంధించి కిట్లను ఏ విధంగా పంపిణీ చేయాలి, అలాగే వాట్సాప్ గ్రూపుల్ని ఏ విధంగా మనం చేసుకోవాలనేటువంటి ఒక సందేశాన్ని ఈరోజు వాలంటీర్స్కి ఇవ్వటం జరిగింది. అలాగే రేపటి నుంచి క్రియాశీలక సభ్యత్వాలు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అందించే విధంగా పోలవరం నియోజకవర్గం వాలంటీర్స్ అందరూ కూడా పనిచేస్తారు. అలాగే గతంలో చాలామందికి అందలేదని అనేక కంప్లైంట్లు రావడం జరిగింది. దాన్ని ఉద్దేశించి pwankalyan గారే స్వయంగా ఈరోజు సెంట్రల్ టీంని పంపించి ప్రతి ఒక్కరికి ఈ కిట్లు అందాలి, అలాగే ప్రతి ఒక్కరికి ఈ బీమా వర్తింప చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో pwankalyan గారు ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాలంటీర్స్ అందరినీ పిలిపించి వారికి క్లాసులు ఇచ్చి ఎవరికి ఏ విధంగా చేరవేయాలనేటువంటి సందేశాన్ని పంపించడం జరిగింది. అలాగే ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని ఉపయోగించుకొని మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఒక భరోసా కల్పించే విధంగా pwankalyan గారి యొక్క మనోభావాలు అలాగే ఆయన యొక్క ఆశా సాధనకి మీ అందరూ కూడా తోడ్పాటుని ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల అధ్యక్షులకి అలాగే వాలంటీర్.